ఈ వీడియోలో అయితే మనం వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే చూడబోతున్నాము. 165 రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మైసూర్ క్రేప్ సిల్క్ లోని ఇది ఏ శారీ చూస్తే ఆ శారీ బాగుంది అనిపిస్తుంది. ఇది కూడా మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి.
ఈ రోజు క్రేప్ సిల్క్ లోనే
సో ఇక్కడ నుంచి మనం ఎప్పుడు కూడా రెగ్యులర్ గా వీడియోలు చేస్తూనే ఉన్నాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. Thank you so much మీ అందరికీ కూడా. ఈ రోజు కూడా ఈ వీడియోలో అయితే మనం వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే చూడబోతున్నాము. చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. మనకి ఏంటంటే 165 రూపీస్ దగ్గర నుంచి కూడా శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 165 రూపీస్ దగ్గర నుంచి దగ్గర దగ్గర 3000 వరకు కూడా మనకి వీవింగ్ మిస్టేక్స్ వచ్చిన శారీస్ అయితే మంచి మంచి మోడల్స్, డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది వచ్చేసి మైసూర్ సిల్క్ శారీ అన్నమాట. సో టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. చిన్న చిన్న బుటీస్ వస్తాయి మనకి శారీ మిడిల్ లో కూడా, బాడీ పార్ట్ అంతా వస్తాయి. చూస్తున్నారు కదా, ఎంత లైట్ వెయిట్ గా ఉంది అండ్ గ్రాండ్ గా కూడా ఉందండి. పళ్ళులో కూడా మనకి ఇలాగా వీవింగ్ తోనే డిజైన్ వస్తుంది, గోల్డ్ కలర్ వీవింగ్ తో. సో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా వస్తాయి. అంటే డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, కలర్స్ తో పాటుగా డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయి. అన్ని కూడా సింగిల్ సింగిల్స్ ఉంటాయి, ఒకటి రెండు వీటిలో కలర్స్ కూడా ఉండొచ్చు. మీరు ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేసి చూసుకోండి. శారీస్ అయితే బాగున్నాయి. 2950 రూపీస్ శారీ మనకి మార్కెట్ ప్రైస్ 1495 రూపీస్ కే వస్తుందండి. 1495 రూపాయలకే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఈ శారీ కూడా మనకి మైసూర్ సిల్క్ శారీ అన్నమాట. మైసూర్ క్రేప్ సిల్క్ వస్తుంది. స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చక్కగా క్రేప్ టైప్ లోనే స్మూత్ గా ఉంటది అనమాట. ఇక్కడ చూడండి, ఇట్లా ఫోల్డింగ్ కూడా ఈజీగా ఉంది. మనకి ఏంటంటే జర్నీస్ కి కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది పళ్ళు. ఇది కూడా మనకి వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల 4250 రూపీస్ శారీ 1950 రూపీస్ కే వస్తుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. 4250 రూపాయల శారీ మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 1950 రూపాయలకే వస్తుంది. ఈ శారీ కూడా మైసూర్ క్రేప్ సిల్క్ శారీ అండి. ఇది కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. మనం ఇంతకు ముందు ఏ శారీ అయితే చూసాం సేమ్ శారీ, చిన్న బుటీస్ మారితే మారి ఉండొచ్చు. ఇలా ఉంటుందండి. అసలు ఎంత కంఫర్ట్ అంటే అసలు చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అసలు దేన్ని చూస్తే అదే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి శారీస్. అండ్ కలర్స్ కూడా అండి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మైసూర్ క్రేప్ సిల్క్ లోనే ఇది కూడా మనకి వీవింగ్ మిస్టేక్ లోనే వచ్చింది. ప్రైస్ వచ్చేసి 4250 రూపీస్ మనకి 1950 రూపీస్ కే వస్తుంది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఈ శారీస్ కి బార్డర్ వచ్చిందండి. సింపుల్ గా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ మనకి ఇది శారీలో ఏ బార్డర్ అయితే ఉంటుందో సేమ్ అదే బార్డర్ వచ్చింది. 1950 రూపీస్ ఓన్లీ. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా మన నందమూరి రోడ్ లో ఉన్న బృందావన్ కాలనీలో ఉన్న రమా క్లాత్ స్టోర్స్ కి అయితే విజిట్ చేయండి. శారీస్ ఏంటండి బాబు ఎంత బాగున్నాయి. ఏ శారీ చూస్తే ఆ శారీ బాగుంది అనిపిస్తుంది. ఇది కూడా మైసూర్ క్రేప్ సిల్క్ లోనే మనకి పింకిష్ రెడ్ అన్నమాట. అంత అంటే కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయండి. బర్డ్స్ డిజైన్ తో వచ్చింది.
రెడ్డిష్ పింక్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం కూడా బర్డ్స్ డిజైన్ తోని చిన్న బుటీస్ టైప్ లో వచ్చాయి. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ హ్యాండ్స్ కి వస్తుంది బ్లౌజ్ లో. సో చూసారు కదా, ఈ శారీ కూడా చాలా బాగుందండి. కంఫర్టబుల్ గానే ఉంటుంది, మెత్తగా ఉంటుంది శారీ అయితే. ఈ శారీ కూడా వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి మార్కెట్ వాల్యూ వచ్చేసి 4250 రూపాయలు. వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 1950 రూపాయలకే వస్తుంది. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏమి ఉండవు. వీవింగ్ మిస్టేక్ పేరుతో వచ్చాయి కాబట్టి మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయి. ఇది వైలెట్ వచ్చేసి మనకి ఇలాగా బార్డర్ వస్తుంది అనమాట. చిన్న బుటీ అయితే వస్తుంది శారీ మొత్తము. అండ్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా. బ్లౌజ్ కి అయితే మనకి ఇట్లాగా ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్. సో చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయండి. అందుకే నేను అన్ని శారీస్ చూపిస్తున్నాను. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇప్పుడు ఇందాక మనము పింకిష్ రెడ్ ఓపెన్ చేసాం కదా, దానిలోనే ఇది వైలెట్ కలర్ వచ్చిందండి. అండ్ పింకిష్ రెడ్ లోనే ఇది డిజైన్ మారింది, యానిమల్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బర్డ్స్ డిజైన్. కలర్స్ డిజైన్స్ మారుతాయండి. ఈ శారీ అయితే అసలు నాకు చాలా బాగా నచ్చింది. దాని నుంచి ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా, కాకపోతే కొంచెం లైట్ కలర్ కదా అని ఆలోచిస్తున్నా. సో ఎక్సలెంట్ అండి, ఎంత మెత్తగా ఉంది ఈ శారీ అయితే, చాలా మెత్తగా ఉంది. అండ్ బార్డర్ కూడా మనకి ఇలా డిఫరెంట్ గానే ఉంది. కలరు చాలా బాగా నచ్చింది నాకు. ఇది కూడా సేమ్ ప్రైస్ 4250ది 1950కే వస్తుంది. కలర్ నచ్చిందండి నాకు బాగా, కలరు ఫ్యాబ్రిక్ నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా మనము ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇదొక ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి ఇంకా డిజైన్స్ కలర్స్ ఉన్నాయండి. ఇవి డిజైన్ చూసారా, డైమండ్ షేప్ లో వచ్చింది మనకి చిన్న డిజైన్. అండ్ ఇదంతా కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అలా ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తున్నాయండి. ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇవి కూడా సేమ్, మనం కాస్ట్ అయితే చెప్పట్లేదు అంటే మనం బ్యాక్ ఏదైతే శారీ ప్రైస్ చెప్పానో అదే ప్రైస్. మార్కెట్ ప్రైస్ వచ్చి 4250ది మనకి 1950కి వస్తుంది వివింగ్ మిస్టేక్ వల్ల. సో వీటిలో ఇవి కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి, ఇట్లా వస్తుంది కలర్, లీఫ్ డిజైన్ తో వచ్చింది శారీ. అండ్ దీనిలోనే వైన్ కలర్, డార్క్ కలర్, దీనిలోనే ఇది సీ గ్రీన్, ఇలాగా మెత్తగా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఒక ఇంగ్లీష్ కలర్, దీనిలోనే లైట్ గ్రీన్ లో డిఫరెంట్ గా ఉంది ఇది. Next violet, light colour, light violet. So వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి. మంచి కలర్స్, మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవన్నీ కూడా ఇది ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. ఇవి రెండు ఉన్నాయి చూడండి. ఇట్లాగా ఈ డిజైన్ చేంజ్ అయింది, ఇది ఒక బుటీ వచ్చింది, ఇది ఒక బుటీ వచ్చింది, ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి టిష్యూ బెనారస్ శారీ అండి. శారీ అంతా కూడా మనకి టిష్యూ వస్తుంది అనమాట. కలర్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంటాయి అండ్ లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ అయితే. మొత్తం ఇలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. బార్డర్ ఇంకా ప్లెయిన్ అంతా, కానీ చూడడానికి అయితే గ్రాండ్ లుక్ ఉంటాయండి. ఈ శారీస్ అయితే మనకి మార్కెట్ ప్రైస్ 4150 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ ప్రైస్ వచ్చేసి 1950 రూపాయలకే వస్తుందండి. వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అవి కూడా చూసేద్దాము. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా సిల్వర్ వీవింగ్ వస్తుంది. సో వీటిలో కలర్స్ అన్నాం కదా, ఇదిగోండి కలర్స్. ఇలా వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. స్కై బ్లూ చూడండి, చాలా బాగుంది. ఈ కలర్ అనేది కొంచెం రేర్ గానే వస్తూ ఉంటది, sky blue colour. And next ఇప్పుడు మనం నేను వేసుకుని చూపించిన శారీ ఇది. ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ అంటే పెద్ద ఏం కాదు, ఇలాగా లైట్ గా ఎక్కడో ఒక శారీకి వస్తుంది కాబట్టి ఇక ఖచ్చితంగా అన్ని కూడా మనం అదే పేరు చెప్పి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా ఇబ్బంది పడకుండా ఉంటారని. ఏదైనా ఒకటి రెండు శారీస్ మాత్రమే వస్తున్నాయండి. ఇంకా అన్ని శారీస్ కూడా ఆల్మోస్ట్ బాగానే ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న లైన్ వచ్చింది చూసారా, అలాగా. అంతకు మించి ఏమి పెద్దగా మిస్టేక్స్ ఏం లేవు. సో వీటిలోనే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ 2495 రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ ప్రైస్ వచ్చేసి 1295 రూపాయలకి వస్తుందండి. 1295 రూపీస్కి వస్తుంది. వీటిలో ఏంటంటే ఇట్లాగా బుటీస్, బోర్డర్లెస్ శారీ అన్నమాట. బార్డర్ వద్దు అనే వాళ్ళకి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లు అయితే వస్తాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా షాప్ అయితే విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ తీసుకోండి, లేకపోతే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అలాగే లాస్ట్ వీడియోలో మనం చూపించిన మైసూర్ క్రేప్ సిల్క్ లోని పొజిషన్ ప్రింట్స్ బాగా చాలా మంది అడిగారంటండి. మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. ఇలా పింక్ మీద మనము డిజైన్ వచ్చింది. ఇది ఏంటంటే లాస్ట్ టైం మనం వీడియోలో చూపించాం కదా, అందుకే నేను మామూలుగా చూపిస్తున్నాను. ఇలా ఉంటదండి పొజిషన్ ప్రింట్స్ అంటే అసలు చాలా నీట్ గా ఉంటాయండి. ఈ శారీస్ కున్న డిమాండే వేరనమాట. ఇవి కూడా మనకి ఇప్పుడు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 4150 రూపాయలు, 1950 రూపాయలకే వస్తున్నాయి వీవింగ్ మిస్టేక్ వలన. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలాగా గ్రీన్ మీద వచ్చింది, నెక్స్ట్ వచ్చేసి వైట్ మీద. అలాగే వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు షాప్ అయితే విజిట్ చేయండి. ఇదిగోండి పీకాక్ బ్లూ అండ్ ఇది మస్టర్డ్ ఎల్లో, ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ వైట్ మీద ఇది చూడండి, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది డిజైన్ అంతా. సో ఫుల్ వీవింగ్ అన్నమాట. ఇది కూడా సేమ్ 1950 రూపీస్ ఓన్లీ. ఈ శారీ అయితే మనకి క్రేప్ శారీ వస్తుందండి. క్రేప్ డిజైనర్ శారీ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ ఏ ఉన్నాయి. వీటిలో కలర్స్ కావాలంటే ఉండవు. ట్రయాంగిల్ షేప్ లో చక్కగా డిజైన్ అయితే చాలా ట్రెండీగా ఉంటదండి. అండ్ కంచి బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. కలర్ బాగుందండి అండ్ డిఫరెంట్ డిజైన్ ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా వీవింగ్ లైన్స్ అయితే వచ్చాయి. కాస్ట్ కూడా చూడొచ్చు, మనకి 2950 రూపీస్ the 1495 rupees కి వస్తుంది. 1495 రూపాయలకి వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
శారీ బాగుందండి. వీటిలో ఏంటంటే చెప్పాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటాయి. ఇంకొక డిజైన్ చూపిస్తా చూడండి. ఇలా అన్నమాట. ఇట్లా లైన్స్ వచ్చి ఇది ఒక డిజైన్, ఇలా డిఫరెంట్ గా ఉంటాయి. సేమ్ కాస్ట్ ఉంటాయి. ఇవన్నీ కూడా క్రేప్ శారీస్ అండి. టూ సైడ్స్ కూడా లైన్స్ వచ్చాయి. ఇది ఒక శారీ అయితే మనకి ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక డిజైన్ ఇలా అన్నమాట. డార్క్ లైట్ రెండు ఉన్నాయి శారీస్, రెండు కలర్స్ వస్తాయి. ఇలా కంచి బార్డర్ తో అయితే వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా డిజైన్ బార్డర్ వస్తున్నాయి. సో సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా. మార్కెట్ ప్రైస్ 2950 రూపాయలు. వీవింగ్ మిస్టేక్ వలన 1495 రూపాయలకి వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ తెప్పించుకోవచ్చు. 1495 రూపాయల్లోనే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అని చెప్పాను కదండి. ఆ డిజైన్స్ కూడా మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా లైట్ డార్క్ రెండు కలర్స్ వస్తాయి అన్నాను కదా. లైట్ శారీ లైట్ కలర్ కావాలంటే ఇది తీసుకోవచ్చు, డార్క్ కలర్ అయితే ఇది తీసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక శారీ చూద్దాం. చాలా స్మూత్ ఉన్నాయండి క్రేప్ శారీస్. క్రేప్ లోనే ప్రింటెడ్ అన్నమాట. ఇలా స్మూత్ గా ఉన్నాయి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ, దీనిలోనే ఇది ఇంకొక షేడ్. ఇలాగా 1495 రూపీస్ అండి. వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయి. మార్కెట్ ప్రైస్ అయితే 2950 రూపాయలు. వీటిల్లోనే ఇంకో కలర్స్, ఇట్లా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఒకదాన్ని మించి ఒక శారీస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఇలాగా అన్ని డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ లోనే ఇప్పుడు ఇంకొక శారీ అయితే ఓపెన్ చేశానండి. అసలు ఏ శారీ చూస్తే ఆ శారీ అన్నట్టుంది, ఏది చూసినా నచ్చుతున్నాయి. అండ్ రేట్ కూడా తక్కువ రేట్కి వస్తున్నాయి కదా. సో శారీ చూడండి ఫస్ట్ అయితే మనకి మిడిల్ లో అంతా కూడా చిన్న బూటీస్ వస్తాయి. టూ సైడ్స్ కూడా ఇట్లా చిన్న బార్డర్స్ అయితే వచ్చాయండి. సింపుల్ గా ఉంది అండ్ చాలా నీట్ గా ఉందండి శారీ. ఇదేంటంటే రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. మనము బయటికి వెళ్ళేటప్పుడు అట్లా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటదండి, కంఫర్టబుల్ గా ఉంటది, సింపుల్ గా నీట్ గా ఉంది అండ్ లైట్ వెయిట్ గా కూడా ఉంది. సో శారీ చూసారు కదా, టోటల్ శారీ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు ఇది షార్ట్ పళ్ళు వస్తుంది. ఈ శారీ ప్రైస్ అయితే మార్కెట్ ప్రైస్ 1495 రూపాయలది మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 795 రూపీస్ కి వస్తుందండి. 795 రూపాయలకి ఈ శారీ వచ్చేస్తుంది. మరి వీటిలో ఇంకా కలర్స్ లేవా అంటే కలర్స్ ఉన్నాయి. కలర్స్ తో పాటుగా డిజైన్ కూడా చేంజ్ అవుతున్నాయి, అవి కూడా చూద్దాం. దానిలోనే ఇది ఒక కలర్ అండ్ డిజైన్ కూడా చేంజ్ అయిందండి. ఇది వచ్చేసి లోపల బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇందాక చూసింది బార్డర్ లో వచ్చి చిన్న లైన్స్ వచ్చాయి కదా, ఇదైతే కంచి బోర్డర్ స్టైల్లో కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సో పళ్ళుకి చూసారు కదా, ఇట్లా పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుంది.
ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, కలర్ ని బట్టి మనకి డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి. ఇందులో కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వీటిలోనే కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి. ఇట్లా అన్నమాట. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది మనకి. ఇప్పుడు నేను చూపించిన ఈ శారీ కొంచెం బిగ్ బార్డర్ ఉంది కదా, ఇది స్మాల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా వస్తుంది. ఇదంతా కూడా ఇంకా సేమ్ అండి, ఇట్లా వస్తుంది శారీ. లైట్ కలర్ ఇది. సో దీంతో పాటుగా మనకి ఇంకా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. బార్డర్స్ అయితే ఇది బార్డర్ లో వచ్చేసి ఇట్లా లైన్స్ టైప్ లో వచ్చింది అనమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇంకా శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది, ప్లెయిన్ వచ్చి లైన్స్ వచ్చాయి. సో ఇవన్నీ కూడా మనకి మార్కెట్ ప్రైస్ 1495, 795 రూపాయలకి వస్తున్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి అన్నాను కదా, ఇవిగోండి కలర్స్. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చిందండి. శారీ చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. బిగ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఈ కలర్ కూడా బాగుందండి. కలర్ అయితే పేస్టల్ షేడ్ ఇట్లా వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి ఇలాగా. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా బుటీస్ వస్తాయి. ఇలా ఇట్లా ఉంటదండి శారీ. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. మైసూర్ crepe silk. ఇలా మధ్యలో వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ తో బుటీస్ వస్తాయి. ఇటు చిన్న బార్డర్, ఇటు పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి, డిఫరెంట్ లుక్ ఉంటది. కేవలం 795 రూపాయలు మాత్రమే. కలర్ చూసారా ఎంత బాగుందో. కలర్ అయితే మంచి డార్క్ కలర్ అయితే వచ్చిందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది, ఒక సైడ్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ శారీ అయితే. మిడిల్ లో వచ్చేసి మనకి ఇలాగా బుటీస్ అయితే వస్తాయి. అలాగే మనకి బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ కి వస్తుంది. ప్లెయిన్ అక్కడ కనిపిస్తుంది కదా, సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2195 రూపాయల శారీ. మనకి వీవింగ్ మిస్టేక్స్ లో రావటం వలన 995 రూపాయలకే వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇది ఒక డిజైన్ అండి. మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. ఒక side mango design and temple border లా వస్తుంది అనమాట. ఇలాగా మ్యాంగోస్ తోనే ఇలా డిఫరెంట్ గా డిజైన్ చేశారు చూడండి, టెంపుల్స్ టైప్ లో. అలాగే చిన్న చిన్న బుటీస్ కూడా ఉన్నాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. డార్క్ వైలెట్ కలర్ అండి కలర్ అయితే. అండ్ మనకి బ్లౌజ్ కి వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వచ్చి ఒక చిన్న బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్ పర్పస్ లో. సో ఈ శారీస్ కూడా అంతే అండి, సేమ్ ప్రైస్ 2195 రూపాయల శారీ. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 995 రూపాయలకే వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది కాబట్టి నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. వీటిలోనే ఇవి కలర్స్ అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది డార్క్ గ్రీన్ అన్నమాట, అంటే ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఇలా వస్తున్నాయి. ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఓపెన్ చేశాను కదా, దానిలో ఇది ఒక కలర్ ఉంది, మెరూన్ కలర్. ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ ప్రైస్ వచ్చి 2000 చెప్పాను కదా, 2195 రూపాయల శారీ.
వీవింగ్ మిస్టేక్ వలన 995 రూపీస్కి వస్తుంది. సో వీటిలో ఇవన్నీ కలర్స్, డిజైన్. ఖాదీ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఇది బ్లౌజ్ మనం చూసేది. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది శారీకి. ఇదంతా వీవింగ్ వస్తుందండి డిజైన్ శారీ. ఇది బ్లౌజ్ చూసాం కదా, శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఇలాగా కంచి బార్డర్ అయితే వస్తుంది. లైట్ కలర్ శారీ అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటది అండ్ కంఫర్టబుల్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇట్లా వస్తుందండి శారీ. ఇది పళ్ళు. ఖాదీ సిల్క్ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1275 రూపాయలండి మార్కెట్ ప్రైస్. మనకి ఇప్పుడు 650 రూపాయలకే వస్తుంది వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల. సో వీటిలో ఇంకా మనకి కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా. ఇది కూడా 650 రూపాయలే. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది బార్డర్ వచ్చి ఇలాగా శారీ మొత్తం కూడా లైన్స్ మనకి ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది జరీ వీవింగ్ తో. దానిలోనే ఇది ఒక కలర్, 650 రూపీస్ ఓన్లీ. దానిలోనే ఇది ఒక కలరు, ఇది కూడా 650 రూపీస్ లోనే. 1275 రూపాయలది మార్కెట్ ప్రైస్. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 650 రూపాయలకి వస్తున్నాయి. వీటిలో మనకి ఇంకా కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయండి. మీరు ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. మన రమా క్లాత్ స్టోర్స్ లో ఇవన్నీ అవైలబుల్ గా ఉన్నాయి, Brindavan colony, Nandamuri road లో. సిల్క్ లోనే మనకి ఇలా కోటా స్టైల్లో కూడా ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ ప్రైస్ కే వస్తున్నాయి, 650 రూపీస్ లోనే. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఖాదీ సిల్క్ లోనే ఇది ఒక డిజైన్ వస్తుంది. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఖాదీ సిల్క్ లోనే ఇవి కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే మనకి ఇలాగా చిన్న మిర్రర్ వస్తుంది. ఆర్గాంజా స్టైల్లో ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. చిన్న మిర్రర్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ తో వస్తుంది ఇలా అన్నమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ కూడా చెప్తాను, ఓన్లీ 650 అండి. వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 650 ఓన్లీ, 1275 రూపాయలు మార్కెట్ ప్రైస్. అది సిల్క్ లోనే ఇదొక డిజైన్ అండి. మనకి వీటిలో కూడా ఇంకా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1275 రూపాయలు మనకి 650 రూపాయలకే వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట, ఇట్లా ఉంటుంది పళ్ళు. సో వీటిలో ఇంకా కలర్స్, డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రతిదీ అంతేనండి, దేనికి అదే కలర్స్, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇవిగోండి, ఇవి కలర్స్. ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ వస్తాయి. ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి, కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. ఏ శారీ అయినా వాటిలో 650 రూపీస్ మాత్రమే. వీవింగ్ మిస్టేక్ శారీస్ లో మనకి 165 రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీ చూస్తున్నారు కదా, మణిపూర్ సిల్క్ శారీ అన్నమాట. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయడానికి పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి ఎవరికైనా బాగుంటుందండి. కోరా కలర్ మీద మనకి ఇలాగా బోర్డర్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనము బ్లూ చూస్తున్నాం కదా, కోరా కలర్ మీద బ్లూ కలర్ చూస్తున్నాము. ఇది కాస్ట్ వచ్చి 350 రూపీస్ శారీ అండి. మనకి ఇప్పుడు ఆఫర్ లో ఈ వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 165 రూపీస్ కే వస్తుంది. సో దీనిలో ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను.
కలర్స్ అన్నాం కదండి, ఇగోండి మెరూన్ కలర్ ఒకటి, ఇట్లా రామా గ్రీన్ ఒకటి వస్తుంది. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only 165 rupees. Border colour లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రతి సారీకి బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది.